హలో, ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో ఒక modern westernware frock అయితే స్టిచ్ అయిపోతున్నాను. త్రీ స్టెప్స్ ఫ్రాక్ అండి ఇది. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి డ్రెస్ అన్నమాట. అంటే చాలా మంది కస్టమర్స్ కూడా ఇదే మోడల్ అడుగుతున్నారు. ఈ మధ్య అందరూ ఇదే వేసుకుంటున్నారు, మాకు కూడా ఇదే కుట్టండి అని చెప్పి మోడల్ ఇస్తున్నారు అనమాట. సో దానికోసం అని చెప్పేసి నేను ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఆ స్టిచ్చింగ్ విధానం కూడా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. చూడండి, నా చేతిలో ఉన్నటువంటి క్లాత్ అన్నమాట నేను ఇప్పుడు స్టిచ్ అయిపోయేది. వాళ్ళు ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ తీసుకున్నారు. అది మెయిన్ పీస్ వచ్చేసి అదే మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆరెంజ్ కలరు, లోపల లైనింగ్ సాటిన్ వేస్తున్నారు అనమాట. అంటే క్రేప్ టైప్ సాటిన్ అది. ఆ సాటిన్ ఏంటంటే పింక్ తీసుకున్నారు. సో ఆరెంజ్ పింక్ కాంబినేషన్ అంటే పింక్ షేడ్ కనిపిస్తుంది అని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం అని చెప్పారనమాట. చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చిందండి ఫ్రాక్ ని. నేను చూపిస్తూ ఇదిగోండి, ఇది కటింగ్ చెప్ప ఇది ఎప్పుడో కట్ చేసి పెట్టున్నాను నేను, అందుకని చెప్పి కటింగ్ చెప్పలేకపోయా. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. అంటే నడుము దగ్గర బాటమ్ వేరు నేను చెప్పేది, నడుము దగ్గర నుంచి కిందకి. తర్వాత దీనికంటే కొంచెం వెడల్పు ఉన్నటువంటి క్లాత్ ని, అంటే దీంతో పోల్చుకుంటే డబల్ ఉండాలి, అంటే ఫస్ట్ స్టెప్ తో పోల్చుకుంటే డబల్ ఉండేటువంటి క్లాత్ ని ఒక టెన్ ఇంచెస్ విడ్త్ తోటి, అంటే అమ్మాయి పొడవును బట్టి తీసుకున్నాం అనమాట. తర్వాత ఇప్పుడు సెకండ్ స్టెప్ తో పోల్చుకుంటూ, అంటే సెకండ్ స్టెప్ నుంచి మెజర్మెంట్ చేసుకుంటూ దానికి డబల్ ఉండేటువంటిది థర్డ్ స్టెప్ తీసుకోవాలన్నమాట. అట్టా స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ తీసుకోవాలి. తర్వాత బాడీ పార్ట్, ఈ హ్యాండ్స్ వచ్చేసి ambrella hands అండి. ఈ ఫ్రాక్ కి ambrella hands అంతా సెట్ అవ్వమేమో అనుకున్నాను నేను, బట్ కస్టమర్ నీడ్ అదే అనమాట, తనకి అదే కావాలని చెప్పింది. సో దానివల్ల ఏంటంటే ఇంక నేను అదే ప్రిపేర్ చేయాల్సి వచ్చిందనమాట. వాళ్ళ ఇష్టం కదా, మన ఇష్టం ఏముంది చెప్పండి. సో ముందు కుట్టుకునే ముందుగా దీనికి వన్ సైడ్ అయితే ఓవర్లాక్ చేసేసానండి నేను. జిగ్జాగ్ అయినా చేసుకోవచ్చు, ఓవర్లాక్ చేస్తే కొంచెం బాగుంటదేమో అనిపించి నాకు నేనైతే ఓవర్లాకే చేస్తాను అనమాట. ఇదిగోండి చూడండి, ఈ విధంగా అంతా ఓవర్లాక్ చేసి పెట్టేశాను. ఎందుకంటే ఆ తర్వాత తర్వాత నేను పద్దాకలు వేసి కూర్చొని దానికోసం టైం వేస్ట్ కాకుండా ముందే చేసి పెట్టేశాను అనమాట అన్ని పీసెస్కి కూడా. అంటే మనం ఎక్కడెక్కడ జాయింట్ చేసుకుంటామో ఆ జాయింట్స్ అన్నిటికి కూడా నేను ఆ విధంగా చేసి పెట్టేశాను. సో ఇదన్నమాట ఫ్రాక్ ఈరోజు చూపిస్తాను. అవుట్లుక్ చాలా సూపర్గా వచ్చిందనమాట. దీనికి ఇంకా చేయాలంటే చాలా వర్క్ ఉంది, చూపిస్తాను నేను ఫర్దర్గా. సో దాంట్లో ఏంటంటే ఇదిగోండి, ఇప్పుడు బాటమ్ దగ్గర ఫస్ట్ స్టెప్ పీస్ తీసుకున్నా నేను. అంటే నడుము దగ్గర వస్తుంది ఇదనమాట. నడుము దగ్గరదే నడుము సైజు మెజర్మెంట్ ప్రకారం కొలత పెట్టుకొని, అంటే కొలతలు ఆ బేబీ ఆ బేబీ అంటే సరే అమ్మాయి ఉంది కదా, ఇది బేబీ ఫ్రాక్ కాదు, ఇది కొంచెం పెద్ద వాళ్ళకే అనమాట. నైన్ ఇయర్స్ పాపకి, పెద్ద పాపకే. సో దానివల్ల ఏంటంటే కొంచెం పొడవు, వెడల్పు, నడుము అవన్నీ చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇది నడుము దగ్గర ఉన్నటువంటి పార్ట్ అనమాట. ఆ దీన్ని ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలండి. ఫ్రిల్స్ పెట్టుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఆ విధంగా బ్యాక్ అండ్ ఫ్రంట్ రెండు ఫ్యాబ్రిక్స్ మనము స్టిచ్ చేసేసుకొని ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నడుము దగ్గర నుంచి కొంచెం కిందకు వచ్చిన తర్వాత ఇంకొక పీస్ని, అంటే సెకండ్ స్టెప్ అని చెప్పాను కదా, అది వన్ ఇంచ్ క్లాత్ లోపలికి ఉన్నిచ్చి పైనే ఫ్రిల్స్ చేసుకోవాలన్నమాట. అంటే రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని అదంతా ఏముండదు. నార్మల్గా ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటే చూసేందుకు రెడీమేడ్ లుక్ వస్తుంది, western wear frock look వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చిందని చెప్పాలి నేను. ఈ విధంగా ఫస్ట్ స్టెప్ ఎంత దూరం అయితే ఉందో అంత దూరము, అంటే అంత పొడవున మనం అక్కడక్కడ ఫ్రిల్స్ పెట్టుకుంటూ క్లాత్ను అడ్జస్ట్ చేసుకుంటూ ఆ పొడ ఫస్ట్ స్టెప్ ఉన్నటువంటి పీస్కి సరిపడా క్లాత్ ఉందో లేదో చెక్ చేసుకుంటూ దాన్ని అక్కడికక్కడికే అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీ ప్రాసెసే, కానీ చూసేందుకు మాత్రం ఎంతో ఒక ఫ్యాషన్ డిజైనర్ స్టిచ్ చేస్తే ఉంటది కదా, అంటే డిజైన్ చేసిన పీస్ లాగా బాగుంటది అనమాట. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో చూస్తున్నారు కదా, ఇంకొకటి థర్డ్ స్టెప్ అనమాట. ఆ థర్డ్ స్టెప్ ను కూడా ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. సేమ్ అండి, ఇప్పుడు దీనికి ఎలా పెట్టుకున్నామో సెకండ్ స్టెప్ కి దానికి కూడా అంతే. ఇదిగోండి, ఇట్లాగే ఒక పీస్ అయితే తీసుకున్నాం సెకండ్ స్టెప్, దానికి కూడా ఓవర్లాక్ చేస్తున్నాం, మీరు గమనించండి. ఈ విధంగా చాలా ఈజీ మెథడ్ అండి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే నిజంగా చెప్తున్నా, ఇలాంటివి ఏంటంటే తక్కువ బడ్జెట్లో అయిపోతాయి మీకు, కానీ చూసేందుకు మాత్రం భలే రిచ్నెస్ కనిపిస్తాయి. ఆ చాలా ప్రైస్ ఏమో ఈ ఫ్రాక్ అన్నట్టుగా కనిపిస్తుంది అనమాట.
కుడతారేమో.
ఇళ్లల్లో కుట్టుకునే వాళ్ళు కుట్టరేమో అనే భ్రమలో అయితే ఉండకండి. టైలర్ ఎక్కడైనా టైలరే, బొటిక్ అయినా ఇల్లైనా ఏదైనా వర్క్ మన చేతిలో కాన్ఫిడెంట్ గా ఉంది అని అంటే ఎక్కడ ఉన్నా సరే కుట్టొచ్చు అనమాట. సో మీరు బొటిక్స్ లోకి వెళ్తే ఇదే ఫ్రాక్ కి మాక్సిమం ఎంత లేదు లేదు అన్నా సరే ఆ చాలా అమౌంట్ అయితే తీసుకుంటారు. నా దగ్గర దగ్గర వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు ఛార్జ్ చేయొచ్చు అనమాట. థౌసండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేయొచ్చు. అదే మీరు హౌస్ లో అయితే అమౌంట్ సగానికి వస్తుంది అనమాట. అంటే ఆరు వందలు ఆరు వందల కంటే ఎక్కువ చేయరు అనమాట. సో మీరు ఎక్కువ మీరు ఫినిషింగ్ అది దగ్గరుండి చెప్పించుకొని చేయించుకోండి తప్ప బొటిక్స్ ని వాటిని ఫాలో అయ్యి అక్కడే చేస్తాం, అక్కడే కుట్టించుకుంటాం, అది ప్రొఫెషనల్ వర్క్ గోంగూర కట్ట అని మాత్రం అనుకోబాకండి. ఏంటంటే ఎక్కడ కుట్టినా టైలర్లే కుట్టాలి, ఏమే రోబోలు ఇంకోటి ఇంకోటి వచ్చి కుట్టవు అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి నైబర్స్ తో కుట్టించుకున్నారంటే ఫ్యాబ్రిక్ తక్కువలో వస్తుంది. ఈ మధ్య కాలంలో మీరు మీషోలో ఇలాంటి వాటిల్లో చూస్తే చాలా తక్కువ ప్రైస్కే శారీస్ అవి వస్తున్నాయండి. శారీ క్లాత్ తీసుకున్నారంటే ఒక మూడు వందల్లో శారీ క్లాత్ తీసుకొని ఒక రెండు వందలకి లైనింగ్ క్లాత్ తీసుకున్నారంటే ఐదు వందలకి మొత్తం వచ్చేస్తాయి అన్నమాట.
తర్వాత ఒక ఆరు వందలు వెయ్యి రూపాయల లోపల మీకు డ్రెస్ మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. నెక్స్ట్ ఇంక ఇదే, ఇది కూడా సేమ్ అండి, దానిలాగే మొత్తం పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఎగ్జిట్ చేస్తున్నాను ఈ వీడియో, ఎందుకంటే మళ్ళీ లెంత్ అయిపోతుంది, మీరు చూసే వాళ్ళకి కూడా విసుగు వస్తుంది అనమాట. అందులో పూర్తిగా కూడా చూడట్లేదు, దానివల్ల సేమ్ ఇందాక ఫస్ట్ మనం ఒక ఫ్రంట్ పార్ట్ అనుకొని పెట్టుకున్నాం కదా ఫ్రిల్స్, సేమ్ అదే ప్రాసెస్, ఇంకేం మార్చేది లేదనమాట. ఆ విధంగానే అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ను చెక్ చేసుకుంటూ నీట్గా ఫ్రిల్స్ పెట్టుకోవాలి, ఒకదానిపైన ఒకటి పెట్టి అదనమాట. ఈ విధంగా మొత్తం ఫ్రిల్స్ పెట్టేసేసుకొని నీట్గా సెకండ్ పార్ట్ను కూడా మనం సెట్ చేసుకోవాలండి. ఫ్రాకులు మీకు ఓన్లీ ఫ్రాకులు స్టిచ్చింగే చూపిస్తున్నాను నేను, ఫర్దర్గా ఏది చూపించట్లేదు కాబట్టి మీరు ఇవన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని మోడల్స్ నీట్గా నేర్చుకోండి. తర్వాత నెక్స్ట్ కంటెంట్కి వెళ్దాం అనమాట. అది ఏంటంటే నెక్స్ట్ ఏదైనా డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ ఇంకేదన్నా ఫర్దర్గా, ఓకేనా. ఇప్పుడు సెకండ్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇది ఫస్ట్ ఇది ఫస్ట్ కుట్టుకున్నాం కదా, అది అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్ రెండు, ఇది ఫస్ట్ది అది సెకండ్ అనమాట. అక్కడికి రెండు కంప్లీట్ అయిపోయి ఇప్పుడైతే లైనింగ్ అండి. లైనింగ్ తీసుకొని నీట్గా ఆ మనము వాటిని కూడా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. లైనింగ్ కూడా ఫ్రిల్ పెట్టుకునే విధానం కూడా ఏంటంటే, ఇప్పుడు మనము బాటమ్ వేర్కి తీసుకున్నటువంటి నడుము లూజ్ ఉంటది కదా, ఆ లూజ్ ప్రకారమే ఈ క్లాత్ను కూడా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఆ విధంగా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అంటే మెయిన్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ ని లైనింగ్ క్లాత్ కి అటాచ్ చేసేసుకోవాలన్నమాట. నడుము దగ్గర రెండు అటాచ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో పార్ట్ ఉంది కదా, దానికి కూడా సేమ్ యాజ్ యూజువల్ గా అటాచ్ చేసేసుకోవాలి. ఆ చూస్తున్నారు కదా, చాలా సింపుల్ మెథడ్ అండి. మీరు కుట్టడం నేర్చుకోండి, తర్వాత నేను కటింగ్స్ కూడా నీట్ గా వివరిస్తాను. ఇంకో సిస్టర్ కూడా అడుగున్నారు అంబ్రెల్లా కటింగ్ చెప్పమని, అది కూడా చెప్తానండి. ఇది కొంచెం ముందే షూట్ చేస్తుండటం వల్ల నిన్న వర్క్ ఉండి నేను అది చేయలేకపోయాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా ఆ నీట్ గా నడుము దగ్గర అటాచ్ చేసేసుకున్నాం లైనింగ్ పీస్ ను కూడా. ఇప్పుడు చూడండి, చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుందండి చూస్తుంటేనే. కలర్ కూడా చాలా మంచిగా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారనే చెప్పాలి, ఎందుకంటే పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ చాలా బాగుంటది. రేర్ కాంబినేషన్స్ అని కూడా అంటున్నారు. ఈ మధ్య చాలా మంది కుట్టించుకుంటున్నారులే, రేర్ అని చెప్పను కానీ బాగుంటది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా టూ పార్ట్స్ కూడా రెడీ చేసేసాను నేను, అక్కడ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మనం వాటిని పక్కన పెట్టేసుకొని ఇంకా బాడీ పార్ట్ ని రెడీ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్, బాడీ ఇదంతా నీట్ గా బాడీ ఫ్యాబ్రిక్ నంతా నీట్ గా లైనింగ్ అటాచ్ చేసుకొని నీట్ రెడీ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి బాడీకి మనం తీసుకున్నటువంటి క్లాత్ అన్నమాట. బా ఇది ఇదిగోండి, ఇది వచ్చేసి వి షేప్ నెక్ అనమాట. ఈ మధ్య ఇది కూడా బాగా నడుస్తుంది. ఇంకా క్రాస్ గా తీసుకొచ్చి అదంతా చేస్తారు, నాకు అదంతా అవసరం లేదు, మామూలుగా జస్ట్ ఇది పెట్టు అని చెప్పారనమాట తను కస్టమరు. సో దానివల్ల నేను ఇంకా అదే పెట్టాల్సి వచ్చింది అదనమాట. ఇది తన ఇది శారీ కూడా తను కొనలేదంట, వాళ్ళ మదర్ది తీసుకొచ్చి ఈ విధంగా కుట్టించుకుంటున్నానని చెప్పింది. అంటే వితౌట్ ఇన్వెస్ట్మెంట్ అన్నమాట ఈ డ్రెస్ కి, ఓన్లీ స్టిచ్చింగ్ ఛార్జ్ తప్ప కదా. సో ఇప్పుడు చూడండి, ఇది ఉక్స్ పట్టి, వెనకాల ఉక్స్ వేసుకుంటారు కదా, ఉక్స్ వేసుకునే దానికి ఈ విధంగా ఈ విధంగా మెయిన్ ఫ్యా మెయిన్ వైపు అంటే ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ కి పై వైపున ఈ విధంగా లైనింగ్ ని అటాచ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనము ఎటువంటి పైపింగ్లు కానీ నెక్ పీసులు కానీ యాడ్ చేయట్లా ఇక్కడ, ఊరికే అదే కాబట్టి ఉక్స్ పట్టి కాజా పట్టి ఇదంతా కూడా లేకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని అటువైపుకి లైనింగ్ ని తిరగతిప్పుకున్నామంటే లోపలికి ఖర్చు వెళ్ళిపోతుంది. మనకి బయట బయట ఎక్కడ కూడా ఖర్చు క్లాత్ కనిపించదు, పోతే టైం కూడా సేవ్ అవుతుంది, నీట్ గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఈ విధంగా కదా, బాగుంది కదా, నాకైతే బాగా అనిపిస్తుంది ఈ ప్యాటర్న్ ఈ విధంగా కుట్టటము. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి ఎవరైనా టైలర్స్ నా వీడియో చూస్తూ ఉంటే. ఇంకా పోతే ఇది ఓల్డ్ శారీ అండి, ఓల్డ్ శారీతో స్టిచ్చింగ్. ఓన్లీ లైనింగ్ ఒకటే కొనుక్కున్నారు వాళ్ళు. ఇది ఎప్పటిదో శారీ అంట, fifteen years back sari అంట. కానీ క్లాత్ మాత్రం సూపర్ ఉంది, ఇప్పుడు ట్రెండ్ తగ్గట్టుగానే ఉందనిపించింది. old is gold అని అప్పుడే ఇప్పుడు వస్తున్నాయి కదా మోడల్స్ అన్ని, అలా అనిపించింది అనమాట. సూపర్ అండి, చాలా బాగుందన్నమాట. మీకు కూడా ఏమనిపించిందో నాకు కామెంట్ చేయండి మర్చిపోకుండా. మీ కామెంటే ఎంకరేజ్మెంట్ అబ్బా, ఎందుకు చేయరు కామెంట్ అర్థం కాదు. ఇదిగోండి ఈ విధంగా మొత్తం లైనింగ్ ని అటాచ్ చేసేసుకోవాలి. మనం నెక్ చుట్టూ కుట్టేసుకున్నాం కదా ఎడ్జెస్ అమ్మడి, తర్వాత వచ్చేసి ఈ విధంగా మొత్తము ఒక కుట్టేసుకోవాలి. ఇది చూడండి ఇక్కడ క్లాత్ కొంచెము పైకి వచ్చింది, బట్ ఏం కాదనమాట. దాన్ని మనం అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది నడుము దగ్గర అదనమాట. ఎలాగో మనము హాఫ్ ఇంచ్ బా ఖర్చు మైన పెట్టుకుంటాం కాబట్టి కొంచెం దాన్ని అడ్జస్ట్ చేసేసుకున్నామంటే, ఆల్రెడీ మనం కొంచెం పొడవే పెట్టుకొని ఉంటాము, కింద ఫోల్డింగ్ ఉంటది కదా అని చెప్పేసి దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే మునిగిపోయేది ఏమీ లేదు. మళ్ళీ ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళంతా ఏం చేస్తారు తెలుసా, ఈ చిన్న చిన్నవి వచ్చినా కూడా ఊయమ్మ ఇంకేమైనా ఏదో అయిపోయింది ఇంకేం చేయాలి దాన్ని అర్థం కాదు అని చెప్పి కంగారు పడిపోతా ఉంటారు అనమాట. అదంతా ఏం అవసరం లేదు. ఈ కొన్ని కొన్ని టైలరింగ్లు ఏంటంటే ఎక్కడికక్కడ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటే మనం కొంచెం క్లాత్ ఉన్నా నీట్గా డ్రెస్ కుట్టుకోవచ్చు అనమాట హ్యాపీగా అదనమాట. ఇదిగోండి ఈ విధంగా టక్స్ పెట్టుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది, ఫ్రంట్ బాడీకి బ్యాక్ బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది అనమాట. ఈ విధంగా టక్స్ చేసేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ను కూడా బాడీ పార్ట్ని రెడీ చేసుకోవాలన్నమాట. దీన్ని ఇదేదో పెద్ద ఇదిగా అని ఇంత బాగా ఎట్లా కుట్టారు అట్లా కుట్టారు ఇదంతా నో అండి. ఎవరైనా మనసు పెడితే నేర్చుకోగలరని నా ఉద్దేశము. బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా front front part only V V shape neck, ఇంకేం ఉండదు. ఇదిగోండి ఫ్యాబ్రిక్ పై వైపుకి వేసుకున్నాను, దానిపైన లైనింగ్ పెట్టుకుంటున్నా. లైనింగ్ పెట్టుకున్న తర్వాత దాని ఎమ్మడి వి షేప్ లో కుట్టు వేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత చూడండి, అక్కడ తిప్పుకునే దగ్గర కొంచెం జాగ్రత్త అండి. ఏంటంటే పాదం ఎత్తినట్టే ఎత్తాలి, నీడిల్ దిగి ఉండాలన్నమాట. కిందకి క్లాత్ మీదకి నీడిల్ గుచ్చుకొని ఉండాలి. అలా నీడిల్ కూడా లేసిందంటే క్లాత్ కుట్టు జారిపోతుంది అనమాట, పక్కకి వెళ్ళిపోతుంది, అప్పుడు బాగుండదు. కాబట్టి అక్కడ చూసుకోండి జాగ్రత్తగా. ఇదిగోండి, కరువు వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ నేను తిరగదిప్పుకుంటున్నాను దాన్ని. సేమ్ యాజ్ యూజువల్ గా కొంచెం పైపింగ్ షేడ్ వచ్చేటట్టు లైనింగ్ క్లాత్ బయటికి కనిపించేలాగా ఆ కుట్టు వేసుకుంటున్నాను చూడండి. అంటే మనం పైపింగ్ వేయకపోయినా పైపింగ్ అనిపిస్తుంది అంతే, అదనమాట. ఇక్కడ కూడా నేను ఏది క్యాన్వాస్, పేపర్ క్యాన్వాస్ అట్లా ఏమి యూజ్ చేయలేదండి. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ చాలా పలచగా ఉందన్నమాట. నేను ఏ వేసి గెలికినా కూడా అది కనిపిస్తూనే ఉంటది. అందుకే నేను ఏం వేయలేదు, నీట్ గా దాన్నే స్టిచ్ చేసేసాను అనమాట. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని కూడా యాజ్ యూజువల్ గా ఆ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకున్నాం. ఈ విధంగా కట్ చేసేసుకొని సెంటర్ పార్టీషన్ చేసేసుకొని ఒక టక్స్ పెట్టుకుందాము. బ్యాక్ పార్ట్ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, దీనికి కూడా టక్స్ వేసుకుంటున్నాను నేను. ఫ్రంట్ పార్ట్ కూడా టక్స్ వేసుకుంటున్నాను. దీనివల్ల ఉపయోగం ఏంటంటే షోల్డర్స్ దగ్గర పట్టుకున్నట్టు రాకుండా, చంకల దగ్గర లాక్కున్నట్టు రాకుండా, ముడతలు రాకుండా ఉంటాయి. పోతే నడుము దగ్గరకు వచ్చేసేసి షేప్ నీట్ గా కనిపిస్తుంది అనమాట ఈ విధంగా వేసుకుంటే. అదనమాట విషయము. ఇదిగోండి, ఇప్పుడు ఇది కంప్లీట్ అయిపోయింది. ఇది ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నటువంటి బ్యాక్ పార్ట్ కూడా తీసుకుంటున్నాను నేను. దీన్ని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ని రెండింటిని షోల్డర్స్ దగ్గర జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ దగ్గర జాయింట్ చేసుకున్న తర్వాత మనము అవసరమైతే మనకు కావాలనుకుంటే షోల్డర్స్ ఓవర్ లాక్ చేసేసుకోవాలండి. ఆ పోగులు వస్తాయి అని అనుకుంటే. నేనైతే చేయట్లేదు, ఎందుకంటే లాస్ట్ ఎడ్జ్ లో కూడా ఒక కుట్టు వేసేసాను అనమాట. ఇంకా అది కదలదో మెదలదో అలాగే పడి ఉంటది కాబట్టి దీనికి కూడా ఇంకో షోల్డర్ కూడా జాయింట్ చేసేసుకుంటున్నాం మనం. ఇట్లా జాయింట్ చేసుకునేటప్పుడు మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, నెక్ దగ్గరికి బోట్ నెక్ అయితే పైకి అట్లా లా క్రాస్ చేసుకోవాల్సి ఉంటది. ఇప్పుడు మామూలుగా స్ట్రైట్ గా వేసుకున్నా నో ప్రాబ్లం. ఇదిగోండి, ఇట్లా పెడితే స్క్వేర్, ఇదేదో డైమండ్ షేప్ నెక్ లాగా ఉంది. మామూలుగా చూస్తే వి షేప్ నెక్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా, భలే ఉంది. ఇప్పుడు మనము హ్యాండ్స్ అయితే జాయింట్ చేయట్లేదండి, ఎందుకంటే అవి ambrella hands కాబట్టి మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత జాయిన్ చేయాలి, లాస్ట్ లో ఉంటది అది. ఇప్పుడైతే మనము దీనికి బాడీ పార్ట్కి రెండు చూసి సెంటర్ పార్టీషన్ టక్స్ పెట్టుకుంటున్నాం కదా. తర్వాత వచ్చేసి ఈ బాటమ్ వేర్కి కూడా సెంటర్ పార్టీషన్ చూసుకొని నీట్ గా టక్స్ పెట్టుకోవాలి. అంటే మిడిల్ లేకి మర్చుకోవాలన్నమాట. రెండు ఎడ్జెస్ ఈక్వల్ గా పట్టుకొని మిడిల్ లేకి మర్చుకుంటే, ఫోల్డ్ చేసుకుంటే అక్కడ టక్స్ పెట్టుకుంటే పెట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడే నడుము దగ్గర నుంచి ఎగ్జాక్ట్ గా అటువైపుకి ఎంత ఉంటుందో ఇటువైపుకి ఎంత ఉంటుందో కరెక్ట్ గా వస్తుంది అనమాట మెజర్మెంట్. మనం ఎట్ట పడితే అట్ట కుట్టామనుకోండి అసలు అది రానే రాదు, ఒక పైకకి లాక్కపోతా పీక్కున్నట్టుగా ఉంటది. ఇదిగోండి, ఇప్పుడు మనం బాడీ పార్ట్ కూడా సెంటర్ పార్టీషన్ చూసుకొని పెట్టుకున్నాం కాబట్టి ఇదిగోండి ఇక్కడి నుంచి సెంటర్ అంటే మిడిల్ ఫ్రాక్ మిడిల్ అంటే మనకి నడుము మిడిల్ పార్ట్ దగ్గర నుంచి ఇటువైపుకి, తర్వాత క్లాత్ ఇటు తిప్పుకొని అటువైపుకి కుట్టు వేసుకుంటే మీకు ఫ్రాక్ పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. అంటే నెక్ కరెక్ట్ గా మనకి నెక్ డిజైన్ నెక్ కాబట్టి మిడిల్ లేకి వస్తుంది. మనం అట్ట కాకుండా అట్ట ఇట్ట వేసుకుంటే ఆ ఫ్రాక్ అట్టే ఊగులాడుతూ ఉంటుంది అనమాట. కాబట్టి చూసుకొని కొంచెం అది చెక్ చేసుకొని వేసుకోండి. సేమ్ యాజ్ యూజువల్గా ఇప్పుడైతే నడుము ఒక పార్ ఒక వైపు ఒక సైడ్ అయితే మనము జాయిన్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకొక వైపు కూడా జాయిన్ చేసేసుకోవాలి. చూడండి ఇలా వచ్చేసుకోవాలి.
జాయింట్ అయితే చేసుకో.
చూడండి ఈ విధంగా ఒక వైపు అయితే అయిపోయింది అనమాట. ఇంకో వైపు జాయిన్ చేసేసుకుందాం. ఇప్పుడు సేమ్ అండి యాజ్ యూజువల్ గా బాటమ్ వేర్ తీసుకుంటున్నాము. మిడిల్ పార్ట్ కి ఇందాక మనము టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఇటువైపుకి ఇందాక ఎట్లయితే జాయిన్ చేసామో అదే విధంగా జాయిన్ చేసేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. ఆ పోగులు అవేం లేకుండా ఓవర్లాక్ చేసే ఓపుకుంటూ ఓవర్లాక్ చేసుకోండి హ్యాపీగా. ఆ ఆ పీసులు ఆ పోగులు అవి ఏం కనిపించకుండా ఫినిషింగ్ నీట్ గా సూపర్ గా ఉంటది. ఇప్పుడు చూడండి ఆల్మోస్ట్ ఫ్రాక్ ఎయిటీ పర్సెంట్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా మనము సైడ్స్ స్టిచ్ చేసేసుకోవాలి మెజర్మెంట్ ప్రకారము. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రాక్ ఇలా ఉందన్నమాట. మీకు ఎంత మటుకు కనిపిస్తుందో తెలియదు. మనిషి వీడియో తీస్తే హ్యాపీగా దగ్గర నుంచి అటు ఇటు తిప్పుతా తీస్తారు. ఈ ట్రైప్యాడ్లకు సెట్ చేస్తే ఈ ఫోన్లు అవి ఏం కదలలేవు మెదలలేవు కదా, కాబట్టి పాపం మనం ఎట్ట పెడితే అట్ట తీస్తూ ఉంటాయి. మీకు ఎట్ట కనిపిస్తుందో నాకైతే తెలియదు, ఒకసారి చూడండి. ఈ విధంగా మనము బాడీ మెజర్మెంట్ అంటే ఖర్చు ఖర్చు ఎంత పెట్టుకున్నాం చూసుకొని ఒక రెండు మూడు కుట్లు వేసుకుంటే అటు ఇటు అక్కడికి ఫ్రాక్ కంప్లీట్ అవుతుంది. తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనము కరెక్ట్గా ఖర్చుకి మనము టక్స్ పెట్టుకొని ఉంటాం చంక లూజు, అక్కడి నుంచి నడుము దగ్గరికి కొంచెం కరువు షేప్ తిప్పుకుంటూ మనము మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటది కదా, లైనింగ్ క్లాత్ కాకుండా ఇదిగోండి అక్కడికి వచ్చాక లైనింగ్ క్రాస్ చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ని కుట్టు వేసుకోవాలి. అంటే లైనింగ్ సైడ్ చేసుకోవాలి. లైనింగ్ ని మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి కుట్టు వేయకూడదు, ఎందుకంటే లోపలికి లాక్కున్నట్టుగా ఫోల్డ్ అవుతా ఉంటది ఫ్రాక్. కాబట్టి ఆ విధంగా ఎప్పుడు వేయబాకండి, దేనికి దానికే సపరేట్ గా వేసుకోండి. అక్కడికి వచ్చాక మీకు క్లియర్ గా అర్థమై ఉంటది. అక్కడికి వచ్చాక నేను లైనింగ్ క్లాత్ ని సైడ్ చేసేసి మెయిన్ క్లాత్ ని పక్కకు లాగాను అనమాట. సో దీనికే కుట్టేసుకుంటున్నాను ఇదనమాట. ఈ విధంగా ఎక్స్ట్రా పీసులు పోగులు ఏమన్నా ఉన్నా కట్ చేసుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడు. ఫినిషింగ్ అనేది ఒకసారి అలవాటు అవ్వాలండి ఎవరికైనా టైలర్స్ కి. తర్వాత కట్ చేద్దాంలే ఆ పోగులే కదా ఈ పీసులే కదా ఇట్టని అనుకోవద్దు. ఇప్పుడు ఎప్పటికప్పుడు కుట్టుకుంటా నీట్ గా కట్ చేసుకుంటా రావడమే బెటర్. అది పనిగా మళ్ళీ టైం పెట్టుకోకుండా, ఓకేనా. ఒక పది నిమిషాలు లేట్ అయితే అయింది, అప్పుడే కట్ చేసుకోవడం బెటర్ అండి స్టిచ్చింగ్ లోనే. ఈ విధంగా లైనింగ్ క్లాత్ ను కూడా స్టిచ్ చేసేసుకుంటున్నాను. లోపల చూడండి, మీరు గమనించండి, మెయిన్ ఫ్యాబ్రిక్ నేను తగలనీలా, దీనికి దీనికే దానికి దానికే స్టిచ్ చేసేసుకున్నా. ఇప్పుడు ఇంకొక స్టిచ్ కూడా ఖర్చు కోసం కదా ఇది, అంటే పిల్ల కొంచెం ఏదో లావైనా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మళ్ళీ టైలర్స్ దగ్గరికి ఎత్తుక్కుంటా పోకుండా ఒక రెండు మూడు కుట్లు వేసి ఇచ్చామంటే వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారు అనమాట, సాటిస్ఫై ఫుల్ అవుతారు. నిజంగా చెప్తున్నా, ఖర్చు పెట్టకపోతే ఖర్చు పెట్టలా ఖర్చు పెట్టలా అంటారు. మనం ఎంత బాగా కుట్టినా అదొక కొరతగానే ఉండిపోతుంది అన్నమాట.
అది గుర్తుపెట్టుకోండి. సేమ్ అండి, ఇంకొక వైపు కూడా ఇలాగే యాజ్ యూజువల్గా కుట్లు వేసేసుకుందాం. అక్కడికి ఫ్రాక్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనము హ్యాండ్స్ జాయింట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంబ్రెల్లా ఫ్రాక్కి ఇచ్చి అంబ్రెల్లా హ్యాండ్స్కి, కాబట్టి కొంచెం గమనించండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చిందనమాట ఫ్రాక్ అంతా. ఈ హ్యాండ్స్ మనవి, ఈ హ్యాండ్స్ని ఇదిగోండి ఈ క్లాత్ వీటికి జాయిన్ చేయాలి. అది కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా. చూడండి క్లాత్ బాగా షైనీగా అనిపిస్తుంది కదా, అదే చూస్తున్నా నేను. అది ఏంటో వాళ్ళు డిఫరెంట్గా సెలెక్ట్ చేశారే. ఆ మామూలుగా సేమ్ కలర్ లైనింగ్ వేయకపోతే ఇట్టట్ట మూతలు పెట్టుకుని ఈ లోకంలో వాళ్ళు ఏంటో డిఫరెంట్గా వేరే క్లా లైనింగ్ వేయించారనమాట. బాగుంది అనిపించింది నాకు. ఇదిగోండి ఇప్పుడైతే హ్యాండ్స్ మనము జాయిన్ చేసుకున్నాం. ఈ మనము ఒక ముందు వైపుకి ఇట్లా మనము మామూలుగా అంబ్రెల్లా hands కటింగ్ లో చెప్తానులేండి ఒకరోజు ఎలా కట్ చేసుకోవాలి అనేది. చూడండి ఇప్పుడైతే ఈ విధంగా హ్యాండ్ మనం పై వైపు నుంచే స్టిచ్ చేసుకోవాలండి. లోపల పక్క నుంచి అట్లా ఇట్లా కూడా కుట్టేదానికి లేదు అంబ్రెల్లా hands. ఈ విధంగా పై అంటే ఫ్యాబ్రిక్ పై వైపు నుంచే కుట్టు వేసుకోవాలి ఈ విధంగా. బ్లౌజులకు కూడా అంతేలేండి, మామూలు దీనికనే కాదు దేనికైనా కూడా ఈ విధంగా కుట్టేసుకోవాలి. అదేంటంటే అంబ్రెల్లా hands కి ఎక్కడ కూడా మనము స్టిచ్ ఇది ఓపెన్ ఉండదు అనమాట. అది రౌండ్ కటింగ్ కదా, ఓపెన్ ఉండదు కాబట్టి మనం చూసుకొని చంకను జరుపుకుంటూ నీట్గా కుట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా కుట్టేసుకున్నాం మనము. అక్కడికి నీట్గా అయిపోయిందండి అది ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా మనము ఆ ఎడ్జెస్ కింద వైపున కొంచెము ఈ హ్యాండ్స్ రౌండ్ మొత్తము ఓవర్లాక్ చేసేసుకున్నామంటే ఆ పోగులు అవి ఏమి కనిపించకుండా నీట్గా ఉంటుందండి. కాబట్టి చూడండి ఒకసారి ఇది ఓవర్లాక్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను మీకు. ఓవర్లాక్ చేసేసుకున్న తర్వాత ఇదిగో ఈ ఎంత చేసుకోవాలి, ఈ ఎడ్జెస్ ఇదంతా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఓవర్లాక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఓవర్లాక్ చేసిన తర్వాత అవుట్లుక్ ఏ విధంగా వచ్చిందో గమనించండి. ఇంక ఇంతేనండి ఫ్రాక్. దీని ఛార్జెస్ వచ్చేసి నేను చాలా తక్కువ తీసుకుంటాను. ఆ దానికి సంబంధించిన డీటెయిల్స్ అని ఓం నమో నారాయణి అనే ఛానల్లో అయితే పెట్టబోతున్నా, అక్కడ చూసేయండి, ఓకేనా. చూడండి ఈ ఫ్యాబ్రిక్ ఏంటి, ఇది ఎంత పడింది, లైనింగ్ ఎంత పడింది, నేను స్టిచ్చింగ్ ఛార్జ్ ఎంత తీసుకున్నాను, ఇదంతా కూడా ఆ ఛానల్లో అయితే మెన్షన్ చేస్తాను. ఎందుకంటే అక్కడ నేను మీకు నేర్పించినటువంటి ఫ్రాక్స్ అన్ని నేను అక్కడ సేలింగ్కి పెట్టున్నాను అనమాట. అది విషయము. ఇదిగోండి అవుట్లుక్ అయితే ఇలా వచ్చింది కంప్లీట్గా, చాలా సూపర్ వచ్చింది కదండి. నాకైతే భలే నచ్చింది అనమాట. ఇంత ఎప్పుడో పదిహేను సంవత్సరాల కిందట కొన్న చీరని ఈరోజు మళ్ళీ వాళ్ళ పాప కోసం ఉపయోగించారంటే that's great thought అనమాట. ఓకేనా, నాకైతే అది అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇదిగోండి ఓవరాల్గా ఫ్రాక్ అయితే ఇలా ఉందండి. నాకు వీడియో తీయటం అంత బాగా రాదు, ఏమనుకోబాకండి. చాలా బాగా వచ్చింది, నమ్మండి, ఓకేనా. ఇదన్నమాట. ఇదిగోండి ఇలాగా చూడండి, కింద కానీ చాలా బాగా వచ్చింది కదా. ఇలా ఉందండి, పింక్ ఆరెంజ్ కాంబినేషన్ సూపర్ వచ్చింది అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ తప్పకుండా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి ఎవరైనా నేర్చుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి ఇది ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళకు ఉపయోగపడుతుందండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉందండి ఫ్రాక్. పూర్తి వరకు వీడియో చూడండి అబ్బా, కొంచెం ఏం పోతుంది, నేర్చుకుంటారు కదా మీరు కూడా. Okay, bye. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. మంచి వీడియోని మంచి వీడియోతోనే వద్దాము. ఇది కూడా western wear frock, మంచి డిజైన్ అని చెప్పాలి. Thank you, bye అండి.